టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం అడమిల్లి గ్రామంలో వెలిసిన శ్రీ కామకాక్షమ్మ సమేత ఏకాంబేశ్వర స్వామి వారి దేవస్థానంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించి పాలు పొంగళ్లు కార్యక్రమం నిర్వహించి అమ్మవారికి సారే కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు ఆడమిల్లి పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు మరియు పట్టు వస్త్రాలు పళ్ళు పలహారాలు సమర్పించి పూజలు నిర్వహించారు आदरणीय माता-पिता, शिक्षकगण, और मेरे प्यारे दोस्तों, मैं आज आप सबके सामने एक बहुत ही महत्वपूर्ण विषय पर बात करने के लिए उपस्थित हुआ हूँ। కాక్షీ దేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానం వలన ఎంతో వైభవపేతంగా నాలుగు సంవత్సరాలుగా అమ్మవారికి శాఖాంబరీ దేవి అలంకారం చేయడం జరుగుతుంది ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలయాకాదశి నాడు అమ్మవారికి విశేషంగా దేవిని అలంకరించి అమ్మవారికి పాలుగొంగళ కార్యక్రమం నిర్వహించి అమ్మవారికి సారి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది గ్రామస్తులందరి సహకారాలతో ఈ యొక్క కైంకర్యాలన్నీ కూడా ఎంతో అంగరంగ భోగపేతంగా నిర్వహించడం జరుగుతుంది అంతేకాకుండా ఇక్కడ అమ్మవారు వంద సంవత్సరాలు పైబడి చరిత్రనుగా చెప్పబడుతుంది అంటే అమ్మవారు ఇక్కడ వంద సంవత్సరాలు పైబడిగానే ఉన్నదని శాస్త్ర ప్రమాణం విగ్రహ ప్రమాణం అంతేకాకుండా కంచె ఏ విధంగా అయితే అమ్మవారు కామాక్షిదేవి పెద్దలు ఏ విధంగా పద్మాసనంలో కూర్చుని ఉంటుందో అదే విధంగా ఇక్కడ కామాక్షిదేవి కూడా పద్మాసనంలో కూర్చుని భక్తులందరినీ కూడా చల్లని జీవిలో ఇస్తూ ఉంటుంది అంతేకాక పెద్దల అమ్మవారికి ఎంత శక్తి అయితే ఉన్నదో అంతే శక్తి ఇక్కడ ఉన్నదని శాస్త్ర ప్రమాణం తొమ్మిది వారాల పాటు అమ్మవారికి తొమ్మిది రకములైనటువంటి నైవేద్యాలన్నీ తీసుకొచ్చి అమ్మవారి దేవస్థానం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరిక తొమ్మిదో వారం లోపలనే తీరిపోతుందని అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల తొమ్మిదో వారం లోపలనే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల విశ్వాసం అంతేకాకుండా గ్రామస్తులందరూ కూడా ధన సహాయంతో ధన ధనరూపేణా అన్ని రూపాలతోనూ అమ్మవారిని ఎంత వైభవ వేరంగా జరుగుతుంది అంతేగాక ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలేకాదశి నాడు భక్తులందరికీ కూడా అందరికీ అవకాశం కలగాలని కమిటీ వారు పురోహితులు అందరూ కూడా నిర్ణయించుకుని ఈ యొక్క వైభవమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎంత ఘనంగా ఈ శారీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు గ్రామస్తులందరి మీద గ్రామం మీదే కాకుండా మన ఆంధ్రప్రదేశం మొత్తం అందరి మీద కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి అని అమ్మవారికి నిత్యం ప్రతి నిత్యం ఉదయం ఆరు గంటల నుండి పూజా కేందరియాలు చేయడం అమ్మవారికి పూజా కేందరియాలతో పాటు విశేషంగా శ్రీచక్రార్చన చేయడం కూడా ఎంతో విశేషం అంతేకాకుండా చైత్రమాస శుద్ధ పాఠ్యమినాడు ఉగాది నాడు ఎంతో అంగారంగమైభేతంగా ఐదు రోజుల పర్యంతం అమ్మవారికి ఉత్సవాలు చేయడం చైత్రమాస పాఠ్యమినాడు ఉగాది నాడు తిరు అమ్మవారికి తిరుకళ్యాణం నిర్వహించడం బ్రాహ్మత్వాన్ని నిర్వహించడం ఆ రోజే మహా అన్నదాన వంశమానాలు కూడా చేయడం ఎంతో విశేషకరం కావున భక్తులందరూ కూడా గమనించి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవాలంటే మనవి